Hello friends, welcome to Geetha's Kitchen. Today special, ఈ సమ్మర్లో నేచురల్గా ఇంట్లోనే డ్రింక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బయట కొనుక్కునే కూల్ డ్రింక్స్ కంటే కూడా నేచురల్గా ఇలా చేసుకొని తాగితే హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దాంట్లో గ్రేప్స్ వేస్తున్నానండి. నేను ఇక్కడ గ్రేప్ జ్యూస్ చేస్తున్నాను. సో గ్రేప్స్ అనేవి ఖచ్చితంగా సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకొని తీసుకోవాలి. దేనికంటే పెస్టిసైడ్స్ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి ఇలా మొత్తం ఒకసారి క్లీన్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత వీటిని సపరేట్ చేసుకుంటూ కొంచెం రబ్ చేసుకుంటూ తీసుకోవాలి. నెక్స్ట్ వీటిని మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీకి తీసుకుంటే సరిపోయిద్ది. నేను ఇక్కడ ఒక గ్లాస్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని కొన్ని గ్రేప్స్ తీసుకుంటున్నాను. దీంట్లోనే ఒక చిన్న గ్లాస్ నేను కూలింగ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. అప్పటికప్పుడు డ్రింక్ తీసుకునే పని అయితే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే రిఫ్రిజిరేటర్లో ఉంచుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని కొంచెం స్ట్రైన్ చేసుకొని ఆ పల్పు మొత్తం సపరేట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇది ఆల్రెడీ కొంచెం స్వీట్గానే ఉంటుంది. లేదు ఎక్స్ట్రా స్వీట్ కావాలనుకుంటే హనీ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. అండ్ అలాగే దీంట్లో కొన్ని గ్రేప్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకుంటే మనం డ్రింక్ తాగేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అప్పటికప్పుడు 5 మినిట్స్లో ఇలా ఈజీగా నేచురల్గా ఇంట్లోనే ఈ సమ్మర్లో ఇలా జ్యూస్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఈ రెసిపీ మీకు నచ్చితే please do like, share and subscribe.